నమస్తే, నేను మారుతీరామ్, వన్ వాయిస్ న్యూస్ కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం అంకుశాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు అంజయ్య, ప్రధాన కార్యదర్శి కంకణాల లక్ష్మణ్, ఉపాధ్యక్షులు బోటుకు రాజేశం, సర్వయ్య, బైరి వెంకటరెడ్డి, శ్రీనివాసరెడ్డి, గ్రామ ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్!